ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం రెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే యోబు శరీరము వ్యాధితో మొత్తబడుట. యోబు శరీరము వ్యాధితో మొత్తబడుట. మరి ఈ అధ్యాయంలో, అంటే గత అధ్యాయం ఈ అధ్యాయం ఈ రెండింటిలో మనం చూస్తే యోబుకు కలిగినటువంటి విపత్తుల గురించి, తనకు కలిగినటువంటి అనారోగ్యం గురించి మనం చూస్తున్నాం. మరి ఎందుకు సాతాను ఈ భక్తుని శోధించవలసి వచ్చింది? ఎందుకు దేవుడు ఈ భక్తుని శోధింపబడుటకు ఒప్పుకున్నారు? మనం కొన్ని విషయాలు గమనించవచ్చు. యోబు జీవితంలో కొంత మస్టు ఉంది. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం నాలుగో వచనం చదివితే, వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయువాడు ఒక పాత్రను సిద్ధపరచును. ఇరవై ఐదవ అధ్యాయం నాలుగో వచనం, వెండి పని చేసేవాడు కంసాలి ఒక పాత్రను తయారు చేస్తాడు. ఎందుకంటే వెండిలో ఉండేటువంటి కల్మషాన్ని తీసివేయడానికి, కల్మషాన్ని తీసివేయడానికి. కాబట్టి యోబు జీవితంలో మస్టు అనేది ఏముంది ఒకసారి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, యోబు గ్రంథం ముప్పై రెండో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం చదివితే, యోబు తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకుని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి. తన దృష్టికి తాను నీతిమంతుడై ఉన్నాడు, నీతిమంతుడును నేను అని యోబు కనుపరుచుకున్నాడు. ఇదొక మస్టు.
ఎంత యథార్థవంతుడైనా లోపల పులిసిన పిండిగా మరొక విషయం మనం చూడొచ్చు. ఏంటంటే మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూస్తే, నీతిమంతుడే, భక్తిపరుడే, కానీ అతనిలో ఒక భయం ఉంది. ఏది వచ్చినని నేను బహుగా భయపడితినో అదే నాకు సంభవించింది అంటాడు. రహస్య భయం పెట్టుకుని జీవిస్తున్నాడు. ఏది భయపడ్డాడో అదే సంభవించింది అంటాడు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి భక్తునికి భయమా? ఇదొక మస్టు. ఇరవై తొమ్మిదో అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. నేను వారికి పెద్దనే కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచితిని, సేనలో రాజు వలెను దుఃఖించు వారిని ఓదార్చు వాని వలెను ఉంటిని. నేను సేనలో రాజు వలె ఉన్నాను అంటున్నాడు. ఇది గర్వం. ఈ గర్వం అనేది మస్టు. చివరికి నలభై అధ్యాయంలో మనం చూస్తే ప్రభువే వచ్చి యోబుతో మాట్లాడతారు. అప్పుడు రాజని యో రాజు రాజుగా ఉన్నాను నేనన్న యోబు అంటాడు, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చేదను, నా నోటి మీద నేను నా చెయ్యించుకున్నానంటాడు. అంటే మనుషుల మాటలకు అనగని వాడు, మనుషుల మాటలకు లొంగని వాడు యెహోవా ఎదుట అణిగిపోయాడు. కాబట్టి అతనికి పరిశోధన వచ్చినది కాబట్టి ఆ పరిశోధన వల్ల అతనికి మేలు జరిగింది. ఇంకా రెండవదిగా మనం చూస్తే పరిశోధన శ్రమలు రాక రాకముందు ఉన్నటువంటి యోబు కంటే పరిశోధన శ్రమలు రాకముందున్నటువంటి యోబు కంటే తుదకు కనిపించినటువంటి యోబు మేలైన వాడని చెప్పవచ్చు. ఎందుకంటే భక్తుడు కీర్తనకారుడు నూట పంతొమ్మిదిలో అంటాడు కదా, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడైతే నీ మార్గం అనుసరిస్తున్నాను అంటాడు. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచాను అంటాడు. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఒకటో వచనం.
నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలైంది. అరవై ఏడవ వచనంలో చూస్తే, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటున్నాను. అనేక మంది పనివారు పది మంది పిల్లలతో కూడా కోట్ల ఆస్తిని పోగొట్టుకున్నాడు. ఏడు వేల గొర్రెలు ఇప్పుడు పద్నాలుగు వేలైనవి, మూడు వేల ఒంటెలు ఆరు వేలైనవి. ఇంకా ఇవన్నీ మనం చూస్తే రెట్టింపు ఆశీర్వాదాలు నలభై రెండో అధ్యాయంలో మనం చూస్తాం. పది మంది పిల్లలు పోయారు, మళ్ళీ పది మంది పుట్టారు. ఏ భార్య అయితే నువ్వు దేవుని దూషించి మరణం కమ్ము అని చెప్పిందో ఆమె ద్వారానే దేవుడు మరలా పది మంది బిడ్డలిచ్చాడు. ఇంకా మనం చూస్తే మూడవదిగా కీర్తనకారుడు అంటాడు, ఇరుకులో నాకు విశాలత కలుగజేసేవాడు నీవే అంటాడు. కష్టము సంభవించక ముందు పిల్లల కంటే కష్టం వచ్చిన తదనంతరం కలిగినటువంటి యోబు కుమార్తెలంత సౌందర్యవతులు ఆ దేశంలో కనబడలేదు. ఆ చుట్టుపట్ల దేవుడు సాతాను రా సాతానును రానిచ్చి యోబును ఎందుకు పరిశోధింప సెలవిచ్చాడు అంటే, గొప్ప విశాలత, మేలు, సౌందర్యం, రెండంతల అభివృద్ధి, ఈ దీవెనలు కలుగ కలగజేయడానికే దేవుడు యోబుకు వచ్చినటువంటి శ్రమలను ఒప్పుకున్నాడు. నాలుగోదిగా మనం చూస్తే నీతిమంతులకు ఎందుకు శ్రమలు కలుగుతాయి అనే జవాబుగా యోబు గ్రంథం రాయబడింది. సామెతల గ్రంథకర్త పదమూడో అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు, విశ్వాసఘాతకుల మార్గము కష్టం అంటాడు. అంటే పాపులకు, అన్యాయస్తులకు, దేవుడు దేవుని విడిచే వారికి కష్టాలు కలుగుతాయి అని మనకి బాగా తెలుసు. మనుషుడు ఏం విత్తుతాడో అదే కోస్తాడు, న్యాయమనేది ఏదో వాడికి సంభవిస్తుంది అనే విషయం మనందరికీ తెలుసు. యోబు విశ్వాసఘాతకుడు కాదు, పాపి కాదు. యోబు గ్రంథం తెలిపేటువంటి అంశం ఏంటంటే, నీతిమంతులైన వారికే కష్టాలు సంభవిస్తాయి. నీతిమంతులైన వారికి కష్టాలు సంభవిస్తాయి. యోబు అన్యాయస్తుడు కాదు, భక్తుడు, భక్తిహీనుడు కాదు.
బలులర్పించి ప్రార్థించి యెహోవాను సంతోషపరిచి తన మీదకు తన కుటుంబం మీదకు దీవెనలు తెప్పించుకున్నటువంటి వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, యథార్థవంతుడు. అయినా బహు కష్టాల్లోకి నెట్టివేయబడ్డాడు, అపరిమితంగా వేధింపబడ్డాడు. ఈ గొప్ప పాఠమే యోబు గ్రంథంలో మనకు విశదమవుతుంది. ఈ పుస్తకం లేకపోతే, ఈ గ్రంథం లేకపోతే మనకు చాలా నష్టం కలిగి ఉండేది. ఎందుకనంటే నీతిమంతులకు ఎందుకు కష్టాలు వస్తాయి, నీతిమంతులకు కూడా కష్టాలు వస్తాయా అనే విషయాన్ని ఈ గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తాం. వారి మేలు కొరకే, తన మహిమ కొరకే, సాతాను అపజయం పొందుట నిమిత్తమే దేవుడు తన ప్రజలను గొప్ప ఇబ్బందులకు రాణిస్తాడు, పరిశోధనలకు తెస్తాడు, పెనం మీద పెట్టి వేయించినట్టుగా పరీక్షిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ గ్రంథం ద్వారా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ శ్రమలన్నీ ఒప్పుకున్నటువంటి దేవుడు క్రూరుడు కాదు, జాలి కనికరం గలవాడని తెలుసుకుని ఆనందించడానికి ఈ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చాడు. యోబు గారు అంటాడు పంతొమ్మిదో అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో, నా మాటలు రాయబడవలనని నేను ఎంతో కోరుచున్నాను అంటాడు. దేవుని దయ వలన కోరిక నెరవేరింది. కాబట్టి మనం ఈ గ్రంథాన్ని బట్టి ప్రభువుని కొనియాడాలి. నీతిమంతునికి కలుగును అనేకమైనటువంటి ఆపదలు, అయిన వాటి అన్నిటిలో నుండి దేవుడే వారిని తప్పిస్తాడంటాడు కీర్తనకారుడు ముప్పై నాలుగు పంతొమ్మిదిలో. ఈ వాక్యం యోబు చరిత్రలో, యోబు జీవితంలో నెరవేరింది. నీతిమంతుడైనటువంటి యోబుకు అనేకమైనటువంటి ఆపదలు కలిగాయి. అయితే వాటన్నిటిలో నుండి యెహోవా వారిని వారిని విడిపించారు. యోబు మీద ప్రతికూలంగా లేచిన వాళ్ళు ఎవరంటే అపవాది, అగ్ని, గాలి, శబాయిలు, కల్దీయులు, తన సొంత భార్య, తుదకు తన దేహం కూడా శత్రువుగా లేచి యోబునకు బాధ కలిగించింది. దీనికి అంతటికీ పైగా యెహోవా సన్నిధిని లేచిన వివాదం, కేవలం తెలియకుండా అవివేకంగా మాట్లాడినటువంటి స్నేహితులు వాళ్ళు పెట్టినటువంటి బాధ యోబు మీద పడింది. అయితే దేవునికి స్తోత్రం, ఎందుకంటే తుదకు ప్రభువు తానే కనికరపడి నీతిమంతుడైనటువంటి యోబు కలిగిన కష్టములన్నిటిలో నుండి ప్రభు విడిపించారు.
అసలు భక్తులైన వారికి హాయిగా ఉంటుందా? పరిశోధన ఏమీ లేకుండా ఉంటుందా అంటే ఎంత మాత్రం అలాగ ఉండదని మనకి ఈ గ్రంథం తెలియపరుస్తుంది. నీతిమంతులైన వారికి శోధనలు, శ్రమలు మెండుగా కలుగుతాయి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం చెప్పేది ఏంటంటే, కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతారు. మీరు పాలు పొందకపోతే దుర్బీజులే కానీ కుమారులు కాదు అంటాడు. కాబట్టి కష్ట, శ్రమ, నష్టాలతో సమకూడినటువంటి పరిశోధనలు మనకు కలుగుతాయని మనం గుర్తించాలి. మరి నమ్మిన వారికి ఎందుకు కలుగుతాయి ఇలాంటి శోధనలు, పరిశోధనలు, శ్రమలు అంటే వారి మేలు కొరకే, వారి మేలు కొరకు, ఇంకా సాతాను యొక్క అపజయం కొరకే. ఎందుకంటే వేధించబడినటువంటి క్రీస్తు భక్తులు శోధన వచ్చినప్పుడు, ఆ శోధనలో వారు నిలిచి ఉన్నప్పుడు సాతాను మౌనైపోతాడు, సాతాను ఓడిపోతాడు, వాడు ఇంకేం మాట్లాడలేడు. యోబు యొక్క సహనాన్ని చూసినటువంటి అపవాది అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. దేవుని మహిమార్థంగానే ఇదంతా జరిగింది. కాబట్టి శోధింపబడుతున్నప్పుడు భక్తులు శోధనలో నిలిస్తే వారిలో ఆ గట్టి భక్తిని నిలిపినటువంటి యెహోవా నామానికి మహిమ కలుగుతుంది, మహిమ కలుగుతుంది. ఇతరులు చూస్తున్నారు, శ్రమ కష్టాలు వచ్చినప్పుడు అన్యులైన వారు దేవుని పిల్లల్ని చూచి కనిపెట్టి తెలుసుకుంటారు. అంటే అన్యులకు మంచి సాక్ష్యం ఇచ్చుట కొరకే అనేక పర్యాయాలు శ్రమ దేవుని పిల్లల మీదకు వస్తుంది. యోబు సంగతి చూడండి. అతని సహోదరులు, అక్క చెల్లెండ్రు, పరిచయస్తులు, స్నేహితులు యోబును కనిపెట్టి నలభై రెండో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తాం. శ్రమ తీరిన తర్వాత జయము కలిగినప్పుడు వచ్చి తన సానుభూతులను తెలియజేశారు, తమ సానుభూతిని తెలియ తెలియజేశారు. యోబు వలె తీక్షణంగా పరిశోధించబడకపోయినా పడిపోయి గెలిచిన వారి యొక్క వివరం కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఎందుకు ఇవన్నీ అంటే యుగాంతమందు ఉన్నటువంటి మనకు బుద్ధి కలుగుటకై వీటిని ప్రభు రాయించారని మనకు అర్థమవుతుంది. కాబట్టి భక్తుల పరిశోధన వలన వారికి, వారితో పాటు ఇతరులకు కూడా చాలా మేలు దాగి ఉన్నదనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. తర్వాత యోబు తర్వాత దేవుడు యోబుతో మాట్లాడి రెండంతలుగా ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఈ పరిశోధనలన్నీ జరిగిన తర్వాత దేవుడు యోబును ఆశ్చర్యరీతిగా ఆశీర్వదించాడు. దేవుని ఆశీర్వాదం కలుగుటకే ఈ పరిశోధనలు మనకు వస్తాయి. నలభై రెండో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మనం ఆ సంగతులు చూస్తాం. ఇంకా మనం చూస్తే మన భాగంలో యోబు యొక్క ఇద్దరు స్నేహితుల గురించి, ముగ్గురు స్నేహితుల గురించి మనం చూస్తాం. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు. యోబుకు సంభవించిన ఆపదలను గురించి స్నేహితులు విని అతను ఓదార్చుటకు వెళ్ళాలని ఆలోచించుకుని వచ్చారు. తమ స్థ తమ తమ స్థలాలు విడిచిపెట్టి వచ్చారు. వారు వచ్చేదాకా ఎంతకాలం గడిచిందో మనకు తెలియదు. ఏడవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం కొన్ని నెలలు గడిచినట్టు మనం చూస్తాం. కాబట్టి మనం కూడా అనారోగ్యంతో ఉన్న వారిని పలకరించి వెళ్ళడం మంచిది. వాళ్ళని పలకరించితే ప్రభువుకి ప్రభువుని పలకరించినట్టే. మత్తయి సువార్త ఇరవై ఐదులో చదువుతాం కదా, మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై ఆరు. దిగంబరునైంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినైంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని చెప్పింది. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొండుట చూచి ఆహారం ఇచ్చాం, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చాం, ఎప్పుడు పరదేశం ఉండి చూచి నిన్ను చేర్చుకున్నాం, దిగంబరం ఉండుట చూచి బట్టలు ఇచ్చాం, ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాలలో ఉంటైనా చూసి నీ వద్దకు వచ్చామని ఆయన అడిగేదారు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అంటారు. కాబట్టి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడం మంచిది. ఒకరి సుఖ దుఃఖములు యందు పాలు పొందని అంటాడు పేతురు గారు మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో. తుదకు మీరందరూ ఏక మనస్కులై ఉండుడి, ఒకరి సుఖ దుఃఖములు యందు ఒకరు పాలు పొందండి అంటారు. యోబు తూర్పు దేశంలో ఉన్న వారికి అందరికంటే గొప్పవాడైనటువంటి వ్యక్తి. అసహ్యకరమైనటువంటి కురుపులతో బూడిదలో కూర్చుని ఉండుట చూచి అతన్ని పోల్చలేక వస్త్రాలు చింపుకుని తల మీద ధూళి చల్లుకుని ఎలుగెత్తి ఏడ్చారు. పన్నెండవ వచనంలో మన భాగంలో.
అతని బాధ అత్యధికంగా ఉంది అని వాళ్ళు గ్రహించారు. అతనితో మాట్లాడక ఏడు దినాలు మౌనంగా ఉండిపోయారు. ఏడు దినాలు అతనితో కూడా నేల మీద కూర్చున్నారు. పదమూడవ వచనంలో యోబు బాధలో ఉండి వాళ్ళ పడు అతను పడుతున్నటువంటి దుఃఖాన్ని, బాధను చూశారు. వాడు మౌనంగా యోబు బాధపడుతూ ఉండడం చూశారు. యోబు అంతటి బాధలో ఉండి ప్రభుని స్తుతించడం, ప్రభువుని ఘనపరచడం మనం ఎంతవరకు చూసాం. ఇప్పుడు నిష్ఠూరపడకుండా మౌనంగా శ్రమ అనుభవిస్తున్నటువంటి యోబును బూడిదలో కూర్చుని మౌనంగా ఉన్నటువంటి యోబును, శ్రమలు అనుభవిస్తున్నటువంటి యోబును మనం చూస్తున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మనకు జ్ఞాపకం వస్తారు. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం మనం చదువుతాం కదా. ఇరవై మూడో వచనం చూస్తే, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చి దేవునికి తను తాను అప్పగించాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా సంపన్నుడే, కానీ నీ కొరకు నా కొరకు పేదవాడయ్యాడు. ఈ పని ఆయన మన కోసమే చేశాడు. మనం రక్షణ పొందాలని, మనల్ని ఆదరించడానికి వచ్చాడు. ఆయన బాధ అనుభవిస్తున్నప్పుడు, శ్రమ అనుభవిస్తున్నప్పుడు ఒక్క మాట అయినా పలికిన వారు లేరు. అయితే ఈనాడు మనం దేవుని యొక్క వాక్యము ద్వారా ఒకరినొకరు ఆదరించుకోవాలని దేవుని వాక్యం తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం చెప్తా ఉంది. ఆ దినాల్లో వాక్యాలు లేవు. అసలు అతని స్నేహితులు దేవుని నమ్మినవారు కాదు. యోబు అయితే దేవుని యందు విశ్వాసం కలవాడు. నీవు దేవుని యందు విశ్వాసం కలవాడు కదా, కనుక నీ దేవుడు నీకు సహాయపడతాడని వాడు చెప్పలేదు. బాధపడుతున్నటువంటి యోబుకు ఏ విధంగా సహకరించలేదు వాళ్ళు. అంత బాధలో ఉన్నటువంటి యోబును చూచి వారికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, యోబు ఏదో ఘోరమైన పాపం చేసే ఉంటాడు, పైకి దేవుని గురించి మంచి సాక్ష్యం కలిగి ఉన్న రహస్యంగా పాపం చేసి ఉంటాడని వారు అనుమానించారు యోబుని. ఆ ఉద్దేశంతోనే వారు నిండిపోయి ఉన్నారు. ఆ తర్వాత సంభాషణలో మనం చూస్తాం, వారు అంటారు, యోబు తాను రహస్యంగా చేసిన పాపాలు ఒప్పుకోవాలని వారు వాదించారు. అయితే యోబు విషయంలో పరలోకంలో దేవునికి సాతానుకు మధ్య సంభాషణ జరిగిందని వాళ్ళకు తెలియదు. కనుక వాళ్ళు యోబును అపార్థం చేసుకున్నారు. మానవుల యొక్క ఊహల్లో ఇలాంటి తప్పులు అనేక సార్లు మనం చూస్తూ ఉంటాం. అయితే చివరకు దేవుని చిత్తమే జరుగుతుంది, దేవుని చిత్తమే జరుగుతుంది.
తర్వాత అధ్యాయాల నుంచి మనం చూస్తే, మూడో అధ్యాయం నుంచి మనం చూస్తే, మూడో అధ్యాయంలో యోబు చనిపోవాలని ఆశించాడు. నాలుగో అధ్యాయం నుంచి పద్నాలుగు వరకు మొదటి సంభాషణ, పదిహేనో అధ్యాయం నుంచి ఇరవై ఒకటో అధ్యాయం వరకు రెండవ సంభాషణ, ఇరవై రెండవ అధ్యాయం నుంచి ఇరవై ఆరో అధ్యాయం వరకు మూడవ సంభాషణ, ఇరవై ఏడవ అధ్యాయం నుంచి ముప్పయో అధ్యాయం వరకు యోబు చెప్పినటువంటి ఉపమానాలు, ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో అధ్యాయంలో యోబు నేను నిర్దోషిని అని ప్రకటించడం మనం రాబో అధ్యాయంలో చూస్తాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.